నమస్తే, TRnijam, నేను మీ తాళ్ళపల్లి రమేష్. ఈరోజు మార్నింగ్ న్యూస్కు స్వాగతం. అన్ని పేపర్లోని ప్రధాన వార్తలు ఒకసారి మనం చూసుకుందాం. ఇంకో విషయం ఏంటంటే బీసీ వాళ్ళు నలభై రెండు శాతం రిజర్వేషన్లను కల్పించాలని చెప్పేసి ఏ కొద్ది మంది ఆడాడ చేస్తూ ఉన్నారు. వీళ్ళంతా ఎవరు? వివిధ పార్టీలలో ఉన్నటువంటి ఆ పార్టీల కోసం పనిచేసేటువంటి నాయకులే కనపడతా ఉన్నారు. ఇక మొన్న ఒక జేసీ అని పెట్టిండ్రు. ఆ జేసీలు ఎవరున్నారు? ఆర్ కృష్ణయ్య ఉన్నాడు, జాజుల శ్రీనివాస్ గౌడ్ ఉన్నాడు. ఆర్ కృష్ణయ్య ఎవరు? బీసీ సామాజిక వర్గాన్ని బీసీ బీ బీసీల కోసం పనిచేస్తామని చెప్పేసి ఆయన ఆల్రెడీ అక్కడ ఆంధ్రలో వైఎస్ఆర్ పార్టీకి లో తీసుకొని వాళ్ళు ఎంపీని చేసిండ్రు. మళ్ళీ ఇప్పుడేమో బీజేపీ పార్టీ వాళ్ళు ఎంపీని చేసిండ్రు. అంటే వీళ్ళు చేసేదాం వివిధ పార్టీలలో పనిచేస్తారు, మాకేమో బీసీ నినాదం కావాలని చెప్పేసి అంటారు. నిజంగా పోయిన బీసీలను ఆ సభలో నిలదీసేటువంటి ఆస్కారం ఉన్నదా? వేచి చూడాలి. జాజుల శ్రీనివాస్ గౌడు ముఖ్యమంత్రి కోసమే పనిచే కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసినట్టు అనిపిస్తూ ఉన్నది. ఈ విషయానికి సంబంధించి ఇంటలెక్చువల్స్ కొద్ది మేధావులు ఒక విషయాన్ని చేస్తూ ఉన్నారు. అదేంటంటే ఇక బీసీ సమాజము ఏ విధంగా నైన్త్, ఇది అంతటికీ కారణం ఏంటంటే నైన్త్ షెడ్యూల్లోనే చేయాల్సిన అవసరం ఉంటుంది. నైన్త్ షెడ్యూల్లో పొందపరిస్తే తప్ప ఇది ఆలోచన అది చట్టం కావడానికి వీలు, ఎందుకంటే ఎవరు మళ్ళీ కంప్లైంట్ కోర్టులో కేసు వేసినా కూడా ఇది మారిపోతుంది. కాబట్టి ఇప్పుడైనా బీసీలు గ్రామ గ్రామాన ఖచ్చితంగా కొన్ని విషయాలను మీరు అబ్జర్వేషన్ చేయాల్సిన సందర్భం ఉంటుంది. ఎందుకంటే కొద్దిమంది నాయకులు ఇదేదో వాళ్ళ పబ్బాలు గడుపుకోవడానికి అయితే అంటారు తప్ప నిజంగా జరిగే సందర్భాలు లేదు. ఖచ్చితంగా ఊళ్ళలో ఉన్నటువంటి బీసీ సమాజం అంతా ఈ ఆలోచన చేయాలంటే ఇంటలెక్చువల్స్ ఫోరానికి సంబంధించినటువంటి ఒక వ్యక్తి విశారదన్ మహారాజ్ గారు నా మాటలు చెప్తుంటే చూద్దాం.
తమిళనాడు రాష్ట్రంలో ఈ ఈ స్పిరిట్, ఈ నిరసనతోటి అక్కడ పెరియారు టోటల్ తమిళనాడులో ఆల్ రైల్వే ట్రాక్స్ ని బంద్ చేసారు వాళ్ళు. మొత్తం ఇండియన్ రైల్వే క్లోజ్ అయిపోయింది. అక్కడ అందులో కరుణానిధి కూడా పాల్గొన్నాడు, ఎంజీఆర్ పాల్గొన్నాడు, అన్నాదురై పాల్గొన్నాడు, మొత్తం పాల్గొన్నాడు. మేము మీకు అంత కావాలంటే మణిరత్నం తీసిన ఇద్దరు సినిమాలో ఉంటది ఈ మూమెంట్ అంతా. అంత పెద్ద మూమెంట్ రాబట్టి అక్కడ రిజర్వేషన్స్ కొట్టారు. అంతిమంగా నేను కోరేది ఏంటంటే ఎస్సీ ఎస్టీలకు వచ్చిన అంత బలమైన ఏదైతే రక్షణ కవచం ఉందో అది బీసీలకు కూడా రావాలి అని అంటే ఆనాడు అంబేద్కర్ ఉద్యమంలో బీసీలు రాకపాయే, ఆ తర్వాత ఈ మోసాలు, ఈ ప్రజలకు చైతన్యం లేదని కాకా, బీసీలకు చైతన్యం లేదని కాకా కాలేల్కర్ కమిషన్ వేస్తే అది చెత్తబుట్టల పాలైంది, అప్పుడు బీసీలు రాకపాయే. మండల కమిషన్ తోటి అంత పెద్ద ఉద్యమం నడిస్తే అప్పుడు బీసీలు లక్షల కోట్ల మంది పాల్గొనకపోయాయి. ఇప్పుడు కూడా తెలంగాణలో ఈ బీసీ కార్డుని అగ్రకులాలే ఆడతారు తప్ప గ్రామాల్లో విప్లవం రాకపోయాయి.
ఈ బాధలో నుంచి మేము ఏం కోరుతున్నామంటే ఇక తరుణం ఆసన్నమైంది. గ్రామ గ్రామంలో జస్టిస్ ఈశ్వరయ్య గారు డెబ్బై ఐదేళ్ల పెద్ద మనిషి, రిటైర్ అయిన ఐఏఎస్ అధికారి. ఈ కాలంలో ఈ సమయంలో కూడా ఇప్పుడు గ్రామ గ్రామంలో జిల్లాలలో ప్రజల్ని చైతన్యం చేయడానికి బయలుదేరడానికి సిద్ధపడుతున్నాం. బీసీలంతా బయటకు వచ్చి ఎస్సీ ఎస్టీల మాదిరిగా తగు రక్షణ చట్టాలని రాజ్యాంగ పరంగా తెచ్చుకునే సమయం ఆసన్నమైంది. నైన్త్ షెడ్యూల్లో పెట్టించుకొని ఈ వజ్ర సమానమైనటువంటి దైవ శాసనంతో సమానమైన ప్రస్తుతం నైన్త్ షెడ్యూల్లో పెట్టించుకోవడానికి బీసీలంతా కోట్ల మంది బయటకు వచ్చి ఈ ఉద్యమంలో పాల్గొనాలని మీ ద్వారా అప్పీల్ చేస్తున్నాం. తమిళనాడు రాష్ట్రం.
అంటే ఈరోజు మనం ఏదేదో అనుకుంటా ఉన్నాం, ఇది అంత సాధ్యపడదు. బీసీలంతా ఆ సామాజిక వర్గాలంతా ఖచ్చితంగా రోడ్లపైకి వచ్చేసి ఉద్యమం చేస్తే తప్ప ఇది వచ్చే సందర్భం లేదు. ఎందుకు మరి దీనికి అందరూ సిద్ధంగా ఉన్నారా? బీసీ సమాజం అంతా సిద్ధంగా ఉన్నదో ఒకసారి ఆలోచన చేయాలి. ఎందుకంటే ఎవడు ఎవరి కోసం పనిచేసే సందర్భాలు లేవు కాబట్టి వాళ్ళు కొద్దిమంది నాయకులు మరి ఏం చేస్తారో మనకు తెలుసు. వాళ్ళు ఇలా ఇక్కడ ఉంటా ఉన్నారు, తర్వాత ఏదో పార్టీకి మద్దతు ఇచ్చుకుంటూ పోతా ఉన్నారు. కానీ ఈరోజు ఖచ్చితంగా దీన్ని ఒక చట్టంగా రూపొందించాలంటే బీసీ సమాజం మొత్తము ఏకతాటిపైకి వచ్చి చేసుకుంటే తప్ప ఇది అర్థమయ్యే సందర్భంలో లేదని చెప్పేసి మేధావులు అంటా ఉన్నారు. ఇప్పటికైనా బీసీ సమాజం మేల్కొని ఖచ్చితంగా ప్రతి ఒక్కరు రావాలి. అన్ని పార్టీల నాయకులను మీరు కూడా తీసుకుని రావాలి. ఏందా మీకు మేము ఓట్లేస్తాను, మేము మీ పార్టీలలో తిరుగుతాను, మా హక్కు కోసం మీరు ఎందుకు పోరాటం చేయరని చెప్పేసి వాళ్ళు నిలదీయాల్సిన సమయం ఆసన్నమైంది. ఒకసారి ఆ ప్రయత్నాలు చేయాలని చెప్పేసి TRnijam నుంచి బీసీ సమాజాన్ని అడుగుతా ఉన్నా. బీసీ సమాజం ఇక నేను మీ జీవితాలను మార్చడానికి ఏది టైం అయితే లేదు. ఇప్పుడు ఖచ్చితంగా ఇది ఆసన్నమైన సమయం. ఖచ్చితంగా మీరు రోడ్లు ఎక్కి నినాదాలు చేస్తే తప్ప రాదు. తమిళనాడులో చట్టరూపం దాల్చిందంటే ఆ రోజు అన్ని పార్టీల నాయకులు అక్కడ వచ్చి నిలబడ్డారు కాబట్టి ఆ చట్టరూపం దాల్చింది. ఇది మీరు చట్టరూపంలో తీసుకుపోవాలంటే ఖచ్చితంగా దీనిపైన మీరు ఆలోచన చేయాలని చెప్పేసి TRnijam నుంచి అడుగుతా ఉన్నా.